జ్యువలర్స్ వెళ్లలేని తరుగు తరుగులేని నమ్మకం ఇప్పుడు మన కాకినడలో డిసెంబర్ ఐదున ఘనంగా ప్రారంభం కాబోతుంది పుష్ప అన్నప్పుడు చెప్పా పుష్ప వన్ అప్పుడు ఎందుకో ఆ సినిమా అయిపోయేసరికి అందరు అడిగేవారు పుష్ప వన్ అయిపోయేసరికి అప్పుడు నీకు కాదు పుష్ప టూ కాదు ఏం లేదు ఏమేం లేదు కానీ ఒక్క మాట మాత్రం చెప్తూనే ఉన్నా పుష్ప టూ అస్సలు తగ్గేదే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి ఫర్ గ్రేసింగ్ దిస్ ఒకేషన్ నేను ఇవాళ చాలామందికి థ్యాంక్స్ చెప్పాలి సో కొంచెం సెంటర్గా అందరినీ గుర్తెచ్చుకొని అందరికీ థ్యాంక్ యూ చెప్పాలి ఇవాళ నేను థ్యాంక్ యూ చెప్పడం తప్ప ఇక్కడ ఏమి లేదు నేను చెప్పడానికి ఫస్ట్లీ ఈ ఫంక్షన్ని ఇంత బాగా ఐ లవ్ లవ్ మై మై ఫ్యాన్స్ ఫ్యాన్స్ దయచేసి అలా చేయకండి ప్లీజ్ థ్యాంక్ యూ ఆ విషయానికి వస్తున్నా థ్యాంక్ యూ మై డియో ఫ్యాన్స్ ఈ ఫంక్షన్కి వచ్చి మూడేళ్ళ తర్వాత మూడేళ్ళకైతే ఇదే పుష్ప ఆడియోలో ఇలా ఫంక్షన్ చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు మళ్ళీ మూడేళ్ళ తర్వాత నా ఓన్ సొంత ఫంక్షన్లో మీ అందరం కలుస్తున్నాను మై డియర్ ఫ్యాన్స్ ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను నా ఆర్మీ మై ఫ్యాన్స్ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను థ్యాంక్ యూ నేను చాలా ఎలా చెప్పేది ఒక అబ్బిట్లో మాట్లాడుతు వచ్చింది కానీ సుకుమార్ గారు మొత్తం నన్ను అలా హెవీ చేశారు ఫస్ట్లీ ఐ లైక్ టు స్టార్ట్ థ్యాంకింగ్ ఫ్రమ్ మా ప్రొడ్యూసర్స్ మా ప్రొడ్యూసర్స్ మైత్రి నవీన్ గారు రవి గారు థ్యాంక్ యూ సో మచ్ నేను చెప్తున్నా ఈ సినిమా వాళ్ళు కాకుండా ఇంక ఏ ప్రొడ్యూసర్ అయినా కూడా ఈ సినిమా అయ్యేది కాదు సో మమ్మల్ని ఇంత నమ్మి ఈ సినిమా మీద కోట్లు జిమ్మరి చేసినందుకు నవీన్ గారు రవి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ సినిమా మా చెరిగారు చెరిగారు పొద్దున ఐదున్నర నుంచి అంటే ఇది ఒక పది నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుని మాట్లాడాల్సిన టైం ఎందుకంటే ఇది కేవలం ఒక సాయంత్రం ఒక ఫంక్షన్ మాట్లాడే విషయం కాదు ఇది అందరి జీవితాలు ఐదు సంవత్సరాలు దిస్ ఫంక్షన్ ఇస్ అప్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్ ఆఫ్ ఎవ్రీబడి సో పుష్ప వన్ టూ అన్నీ కలిపితే దాదాపు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ థ్యాంక్ యూ చెరిగారు థ్యాంక్ యూ ఫార్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ మీరు నేను కంటే ఎక్కువ వాల్యూ దేనికి ఇస్తానంటే ఎవరు మనకి మ్యాక్సిమం హ్యూమన్ ఎనర్జీ ఇచ్చారో నేను దానికి ఎక్కువ వాల్యూ ఇస్తాను దానికి మీ ఐదేళ్ళ జీవితం మాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ చెరి గారు థ్యాంక్ యూ అండ్ కోర్స్ మై టెక్నీషియన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అంటే మై డియర్ కూబా హే దిల్ రూబా కూబా మై లవ్ ఫ్రమ్ ఇండియా టు పోలెండ్ థ్యాంక్ యూ సో మచ్ కుబా యువ్ మేడ్ యువర్ కంట్రీ ప్రౌడ్ అండ్ అండ్ ఐ కెనాట్ పుట్ ఇన్ వర్డ్స్ యూ యూ హ్యావ్ గివెన్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ యువర్ ప్రైమ్ లైఫ్ టు దిస్ ఫిలిం థ్యాంక్ యూ ఫర్ యువర్ సాక్రిఫైస్ ఇట్స్ నాట్ జస్ట్ హార్డ్ వర్క్ ఇట్స్ నాట్ ఎఫర్ట్ ఇట్స్ ఎవ్రీథింగ్ ఇట్స్ బియాండ్ సాక్రిఫైస్ ఇట్స్ ఇట్స్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ అంటే జీవితం పెట్టేసావు థ్యాంక్ యూ కుబా రేపు మీరు మా సినిమాటోగ్రాఫీ అవుట్ స్టాండర్డ్ వర్క్ చూస్తారు నేను అది మాటల్లో చెప్పి దాని సైజ్ తగ్గిస్తాం నాకు ఇష్టం లేదు మీరు చూస్తారు మీరు చూస్తున్నారు At the same time, my director Ram Garu, and Monica Garu, thank you so much. You've created a spectacle. Set <laughs> to photorealism is a huge part of cinema. the outstanding thank you and your entire department. Kuba, the entire love to your entire department to our Suri to to Naidu to Bala to Deva everybody all of you the entire department. Thank you and. Uh, सड़न का ब्लांको स्लोपया एंड अफकोर्स आल मई कोरियोग्राफर्स ना कोरियोग्राफी इज अ व व व व व व व व वेरी इंटग्रल पार्ट इट्स अ टेक्नीशियन हुआ वेरी क्लोजली वर्क विथ मऊट स्टैंडिंग जाता सांगा गणेश आचार्य मास्टर थैंक यू सो मच आपने बहुत अच्छे किया थैंक यू मास्टर बहुत बहुत शुक्रिया आपके लिए ఆర్ ప్రేమ్ రక్షిత్ మాస్టర్ ఈ సినిమాని ఈ పాట ఆ పాటే కాకుండా అన్ని పాటలు హెల్ప్ చేసిన మా ప్రేమ్ రక్షిత్ మాస్టర్కి అలాగే ఈ పీలింగ్ సాంగ్ తీసిన శ్రేఖర్ మాస్టర్కి అలాగే విజయ్ మాస్టర్కి అలాగే గణేష్ మాస్టర్కి అందరు కొరియోగ్రాఫర్స్ ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే వాళ్ళందరికీ అండ్ నా ఫైట్ కొరియోగ్రాఫర్స్కి ఏ ఎప్పటికప్పుడు మీకు ఏదో ఒక పంచ్లానిచ్చి ఉండాలి కదా మధ్యలో ఏంది పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా ఫైర్ అనుకుంటారా పిచ్చోళ్ళరా వైల్డ్ ఫైర్ సినిమాలో డైలాగ్ అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ టైం తీసుకున్నా సరే పైకి కిందకి నడుస్తూనే మాట్లాడతాను ఎందుకంటే నాకు ఒకడైతే వచ్చు మన టైం వచ్చినప్పుడు మన టైం తీసుకుని మరీ మాట్లాడాలి ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ మై ఫైట్ కోరియోగ్రాఫర్స్ ఎస్పెషలీ నవకాంత్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ప్రకాష్ మాస్టర్ ఈ సినిమాలో పనిచేసిన అందరు టెక్నీషియన్స్కి పేరు పేరు నా అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ మై చెప్పే లోపల ఈ సినిమాకి లిరిక్స్ రాసిన బోస్ గారు అన్ని లాంగ్వేజెస్లో అన్ని లాంగ్వేజెస్లో లిరిక్స్ రాసిన ప్రతి లిరిక్ రైటర్కి థ్యాంక్ యూ అలాగే మై రాక్ స్టార్ ఫ్రెండ్ దేవి శ్రీ ప్రసాద్ దేవి ఐ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది ఎందుకంటే ఇరవై ఏళ్ళ జర్నీ ఈ స్టేజ్ లో చెప్పలేం కదా థ్యాంక్ యూ దేవి థ్యాంక్ యూ ఫర్ ఆల్ యువర్ లవ్ ఆల్ యువర్ సాంగ్స్ అబవ్ ఆల్ సాంగ్స్ అందరిస్తారు దేవి కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది సో ఆ లవ్ కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మై దేవి థ్యాంక్ యూ అండ్ ఇంకా ఇంకా నా ఆర్టిస్టుల గురించి చెప్పాలి నా ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టుల గురించి చెప్పాలి అండ్ దిస్ పార్ట్ ఐ లైక్ టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ ఎందుకంటే ఇది కేవలం హైదరాబాద్లో జరిగే ఒక ఫంక్షన్ కాదు ఇది మొత్తం నేషనల్ వైడ్స్ చాలామంది చూస్తున్నారు వేరే లాంగ్వేజెస్లో కూడా చూస్తుంటారు కాబట్టి కేరళ వాళ్ళు కూడా అర్థం కావాలి కాబట్టి ఐ లైక్ టు అటెస్ట్ సమ్ పార్ట్స్ ఆఫ్ ఇట్ ఇన్ ఇంగ్లీష్ మై డిఎఫ్ ఫఫా ఫహాద్ ఫాసిల్ గారు హీ హ్యాస్ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ మీరు రేపు ఫస్ట్ ఆఫ్ అయిన తర్వాత ఎవ్రీబడి విల్ రేవ్ అబౌట్ హిస్ పర్ఫార్మెన్స్ ఐఎమ్ సో హ్యాపీ దట్ హీ డిడ్ దిస్ ఫిలిం అండ్ దిస్ ఫిలిం He will make every Kerala proud throughout this, you know, throughout the globe. Wherever there's a Kerala, he'll make them all proud. Fafa, thank you so much. My another brother from my another motherland. And Kerala, ne, ne, Kerala adopted son nandu So love from the adopted son to the real son of Kerala. Fafa, you've done a fantastic job. I'm so happy. I can't wait for the world to see what a beautiful job you've done. Thank you for your love and. Uh, ఈ సినిమాలో ఎంతోమంది ఆర్టిస్టులు రావు రమేష్ గారు అని రావు రమేష్ గారు అలాగే సునీల్ గారు అండ్ ఈ సినిమాలో పనిచేసే ఎంతో మంది ఆర్టిస్టు ముఖ్యంగా ఆడవాళ్ళు మన అనసూయ గారు కల్పవతి గారు ఇంకా చాలామంది ముఖ్యంగా నేను ఎప్పుడు శ్రీలీల డాన్సులు చూసి ఇష్టపడుతుంటా ఈ పిల్ల భలే డ్యాన్స్ చేస్తే చాలా ముద్దుగా ఉంటుంది కానీ నేను ఫస్ట్ టైం దాన్ని కొంచెం అప్పటివరకు నేను డాన్స్ డ్యాన్స్గానే చూశాను కానీ ఫస్ట్ టైం నేను తన్ని తనతో వర్క్ చేసిన తర్వాత తన ఫీడ్ అంతా చూసిన తర్వాత అక్కడ నిలిచి ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి షీ సో క్యూట్ ఈ అమ్మాయి నిజంగా షీఈస్ గోట్ అ బ్రైట్ ఫ్యూచర్ అండ్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ రీల అంటే ఈ జనరేషన్కి తెలుగు అమ్మాయిలకి ఆర్ గోయింగ్ టు బీ యూఆర్ అన్ ఇన్స్పిరేషన్ ఫర్ ఆల్ ద తెలుగు గర్ల్స్ బికాస్ ఈ జనరేషన్లో ఆర్ ద ఫస్ట్ స్టార్ తెలుగు గర్ల్ మమ్మల్ని అందరినీ గర్వించే స్థాయికి నువ్వు కూడా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మ యూ షుడ్ మేక్ అస్ ఆల్ ప్రౌడ్ అందరూ ఆనందిస్తాం మా అమ్మ ఇంత దూరం వెళ్ళిందని ఓకే ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ యూ హెవ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఇంకా మంచి మంచి డ్యాన్సులు చేయి అండ్ అఫ్ కోర్స్ ఇంకా ఈ సినిమా గురించి చెప్పేప్పుడు ఐ కెన్ నాట్ నాట్ మెన్షన్ అబౌట్ మై శ్రీవల్లి అసలు నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న వన్ అండ్ ఓన్లీ హీరోయిన్ నాకు ఈ అమ్మాయి తప్ప వేరే అమ్మాయితో చేస్తానికి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు శ్రీవల్లి రష్మిక థ్యాంక్ యూ సో మచ్ ఐ కెన్ నెవర్ హ్యావ్ సో మచ్ లవ్ రెస్పెక్ట్ అడ్మిరేషన్ ఫర్ యూ అండ్ నువ్వు లేని రోజులు నేను సుకుమార్ గారు ఈవెన్ టుడే మార్నింగ్ అట్స్ లైక్ డార్లింగ్ నేను ఒక విషయం అయితే చెప్తా రష్మిక గురించి ఒక టైం తీసుకుని ఎందుకంటే ఇట్స్ ఇంపార్టెంట్ మన అమ్మాయిలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వటం ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక టూ డేస్ ఫీలింగ్ సాంగ్ షూట్ చేస్తున్నాం మీరు నెంబరు లాస్ట్ మూమెంట్లో షూట్ చేస్తున్నాం సాంగ్ దాదాపు నైట్ టూ థర్టీకి ప్యాకప్ అయితే మార్నింగ్ మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి యూ హ్యావ్ టు బీ ఆన్ ద సెట్ నేనైనా టైడ్ అయిపోయి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చాను కానీ అమ్మాయి ఎయిట్ థర్టీకి సెట్లో నుంచి ఉంది టూ డేస్ అలాగా కంటిన్యూస్గా షూట్ చేస్తే థర్డ్ డే చెన్నైలో ఆగి ఆగి ఒక్క నిమిషం రాదు ఒక్క నిమిషం అలాగా టూ డేస్ తర్వాత టూ డేస్ తర్వాత చెన్నై ఫంక్షన్లో నా పక్కన కూర్చున్నప్పుడు తన కళ్ళంతా రెడ్గా ఉండి టూ డేస్ నుంచి పడుకోలేదు నేను అడుగుతున్నా రష్ అమ్మ యూ స్లీప్ అంటే లైక్ నో సార్ అంటే నాకు ఎంత బాధేసిందంటే అసలు నో ప్రొఫెషనల్ వుడ్ హ్యావ్ డన్ దట్ నో ప్రొఫెషనల్ వాళ్ళు ఎక్కడో పర్సనల్గా ఫీల్ అయితే తప్ప అంత డే నైట్ సార్ అంటే ప్రొఫెషనల్గా చూస్తే ఆబ్వియస్లీ హ్యావ్ టు గివ్ ద మినిమమ్ ట్వెల్వ్ అవర్స్ బ్రేక్ ఆ టైంలో కూడా ఈ నిక్ ఆఫ్ ది అవర్ ఈ ఐదేళ్లు మొత్తం ఎత్తు ఆ లాస్ట్ పదిహేను ఇరవై ముప్పై రోజులు ద ఫ్యాగ్ ఎండ్లో తన బిహేవ్ చేసిన విధానం ఇట్ ఆల్ లెఫ్ట్ మెస్ మైట్స్ రష్ ఐ హోప్ యు గెట్ ఆల్ యునో ఒక ఈ సినిమా నుంచి ఎంత మంచి పేరు రావచ్చో అవన్నీ నువ్వు కొడతావు టుమోరో ఐ నో నాకు సినిమా ఇలా ఉంది అలా ఉంది చెప్పి అడు కిల్ ద సర్ప్రైజ్ లాడ్స్ ఆఫ్ మై లవ్ ఫర్ యూ మై డియర్ థ్యాంక్ యూ మై డియర్ యూ డిజర్వ్ యు యూనో గర్ల్స్ లైక్ యూ హు ఆర్ సో నైస్ బై ఇలాంటి అమ్మాయిలు కదా మనం చేయాల్సింది అనే ఫీలింగ్ కలిగించావు థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ అండ్ అండ్ ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది సుకుమార్ గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలైనా చెప్పగలను ప్లీజ్ బిలీవ్ మీ ఆయన అన్నారు ఆయన ఈ సినిమా నా కోసం తీశాను ఐఎమ్ టెలింగ్ యూ పుష్ప టూ పుష్ప వన్ కానీ లేకపోతే పుష్ప టూ కానీ ఇట్ ఈస్ హిజ్ ఫిలిం ఇట్ ఈస్ అ సుకుమార్ గారుస్ ఫిలిం అవుట్ అండ్ అవుట్ అంటే నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తాను ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే ఫీలింగ్ ఆయన మీ అందరికీ కలిగిస్తారు అంటే ఎంత గొప్ప మనిషి అంటే ఎంత చేసినా అంటే ఒక ఫిలిం ప్రమోట్ చేయడానికి నేను ప్రతి ఊరు తిరిగి ప్రమోట్ చేస్తున్నాను ఆయన అసలు రాను కూడా రావట్లేదు ఆయన మస్ట్ హీ టు గివ్ యు ద బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ ఫర్ దిస్ అంటే ఎలా చెప్పేది హీ స్ టు గివ్ హిస్ బెస్ట్ టు ద ఆడియన్స్ నేను నిజం చెప్తున్నా ఈ సినిమాలో ఎవ్వరూ కష్టపడలేదు కష్టపడమనే మాట చాలా చిన్న మాట ఎందుకంటే అందరు ఇక్కడ జీవితాలు పెట్టేశారు సుకుమార్ గారు ఆయన ప్రైమ్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ హిస్ లైఫ్ మేమందరం ఐ ఆల్ కెన్ సేయస్ దట్ వీ ఆల్ హ్యావ్ డివోటెడ్ అవర్ సెల్ఫ్ టు గివ్ యూ ద బెస్ట్ ప్రోడక్ట్ టు గివ్ యూ ద బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఇవాళ ఈ సినిమాకి ఎంత గ్రావిటీ వచ్చిందంటే అది కేవలం మా సిన్సియరిటీ మీ మనసులకు తగిలి మీరు మమ్మల్ని ఆశీర్దించారని మేము ఫీల్ అవుతున్నాం అండ్ దిస్ ఈజ్ నాట్ పాసిబుల్ వితౌట్ దిస్ మ్యాన్ కాల్ సుకుమార్ గారు ఆయన లేకపోతే నేను లేను ఆయన అనుకుంటున్నాడు నేను ఇది సినిమా బన్నీ చేశాను అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను ఈ స్టేజ్ లేదు జనం లేదు ఏమీ లేదు సో ఇట్ ఈస్ ఆల్ హిమ్ అండ్ ఈ సినిమా నేను ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమా ఎప్పుడు నా కోసం మీరు నమ్మండి నమ్మకపోండి నేను ఈ సినిమా త్రీ ఇయర్స్ పనిచేసినా కూడా నాకు ఒకటే ఫీలింగ్ ఈ సినిమా నా కోసం ఎప్పుడు ఆడాలని నేను అనుకోలేదు ఈ సినిమా ఆడాలని నేను మూడేసార్లు అనుకున్నా ఒక్కసారి ఫస్ట్ టైం ఫస్ట్ టైం కాదు ఒకసారి ఇప్పుడంటే మేము సినిమా షూటింగ్ చేసే ఈ ఆడావుడు మధ్యలో సుకుమార్ గారు ఒకరోజు చాలా అంటే ఇంక ఎంత కష్టం అంటే ఎంత నరకం అనిపిస్తున్నారంటే ఇంకా సీన్ రావట్లేదు తగట్లేదు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఇన్ని మధ్యలో ఆయన బ్రేక్డౌన్ అయిపోయారు అప్పుడు నేను అనుకున్నా బా ఈ సినిమా ఈయన కష్టం నా ఆడాలిరా బాబో నేను ఇప్పుడు ఏ సినిమా ఆడాలన్నా అలా కోరుకోను మనం నేను ఓన్లీ ఐ ఓన్లీ థింక్ ఆఫ్ గివ్ ఎనర్జీ మనం ఏమి ఇస్తున్నాం వాళ్ళు ఏం చూస్తారని అనుకున్నాం కాబట్టి నేను నిజంగా అలా కోరుకుందంటే ఓన్లీ సుకుమార్ గారి కోసం కోరుకున్నా బా ఈ సినిమా ఇలా ఆడాలని ఆ తర్వాత ఇంకొకసారి కోరుకున్నాను సార్లు కోరుకున్నాను ఫస్ట్ సుకుమార్ గారు అప్పుడు కోరుకున్నాను ఆ తర్వాత ఈ సినిమా లాస్ట్ డే షూటింగ్ అయిపోయినప్పుడు అందరు ఫేసులు చూస్తున్నా మా మా కెమెరామెన్ మా అందరు అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు త్రీ ఇయర్స్ ఆఫ్ దర్ లైఫ్ వాళ్ళు సాక్రిఫైస్ చేశారు అబ్బా వీళ్ళందరూ ఈ త్రీ ఫోర్ ఇయర్స్ లైఫ్ మీనింగ్లెస్ అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వబోతే బహ్ వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా ఐ వాంట్ మేక్ దిస్ ఫిలిం హిట్ ఫర్ ఆల్ ద పీపుల్ ఐ వర్క్డ్ ఫర్ దిస్ ఫిలిం అండ్ మై హార్ట్ ఫుల్ థ్యాంక్ యూ టు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ హు హాజ్ వర్క్ ఫర్ దిస్ ఫిలిం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ లాస్ట్ టైం ఎప్పుడు కోరుకున్నా తెలుసా ఈ సినిమా బాగా ఆడాలని ఫస్ట్ ఈ సినిమా పుష్ప వన్ హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మరేజ్ చేసేప్పుడు నేను అనుకున్నా అమ్మా మన తెలుగు సినిమాలని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు ఒక బాహుబలి ఆడినప్పుడు మన అందరం ఎంత గర్వించాం అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు మేమందరం అబ్బా ఇది మా సినిమా మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచే రాజమౌళి గారని మేమందరం సొంతగా ఫీల్ అయ్యాం అలాగా దాని తర్వాత ట్రిపుల్ ఆర్ ఆనప్పుడు అబ్బా ఇది మన సినిమా యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు చేస్తుంది అని బి ఆల్ ఫెల్ట్ దిస్ ఇస్ అవర్స్ అని అలాగా మన తెలుగు నుంచి వచ్చి మళ్ళీ మూడోసారి ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ ఫర్ దిస్ ఫిలిం పుష్ప నేను నా గురించి కూడా చెప్పట్లేదు ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్ ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా వీ పుట్ ఆర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఈ సినిమా వీ డిడ్ ఇట్ విత్ లవ్ అండ్ డివోషన్ మీకు ద బెస్ట్ ఇవ్వాలని ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు రేపు మీ సినిమాలో చూస్తారు నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది మీరు రేపు సినిమా చూడండి మీరు రేపు సినిమా చూడండి అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే థ్యాంక్ యూ ఎందుకంటే సడన్గా ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా Nagoda, five years journey gada. Thank you, thank you, thank you everybody. And the last part of my speech, I would like to tell it in English. I would like to thank people from across all the states, to the people, to the entire nation and for people Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace this film will be releasing in 12,000 plus screens worldwide in more than 80 different countries. a festival, only when it comes to a big festival. all indians, all across the world, in six different languages from india, everybody is going to come and celeb celebrate it in the theaters. you know, i genuinely feel proud that people from all over the world, and all indians around the world, i mean, ఆర్ గోయింగ్ టు కమ్ ఫర్ వన్ సెలబ్రేషన్ ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయనా స్వామి పన్నెండు వేల థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటివరకు ఎప్పుడూ చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరూ మనస్ఫూర్తిగా గౌరవిస్తాం ఐ లైక్ టు థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ షవరింగ్ సో మచ్ లవ్ ఓనర్స్ ఐ హోప్ వి విట్ ఇస్ ఫిల్మ్ విత్ లవ్ అండ్ డివోషన్ ఐ హోప్ ఇట్ ఆల్ టచెస్ యువర్ హార్ట్ అండ్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఐ లైక్ టు థ్యాంక్ యూ తెలంగాణ పోలీస్ ఫర్ దర్క్ ఆపరేషన్ ఐ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ బడీ ఈ హడావులు ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి లాస్ట్ అండ్ అఫ్ కోర్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ మై డియర్ ఫ్యాన్స్ మై డియర్ ఫ్యాన్స్ ఐ లవ్ యూ మీ ప్రేమకి థ్యాంక్ యూ అబ్బా మీ ప్రేమకి థ్యాంక్ యూ ఐ లవ్ అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తాను ఐ లవ్ యూ మై ఆర్మీ మై ఆర్మీ ఐ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను నిజంగా నా కష్టం రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా నా కష్టం మీకు అంకితం ఈ డిసెంబర్ ఫిఫ్త్ నా కోసం మిమ్మల్ని మూడేళ్ళు వెయిట్ చేయొచ్చా ఈ డిసెంబర్ ఫిఫ్త్ నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే థ్యాంక్ యూ సో మచ్ మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది నేను ఇది బయట వాళ్ళకి చెప్పను కానీ నా ఫ్యాన్స్ మాత్రం చెప్తా దిస్ ఫిలిం దిస్ పుష్ప క్యారెక్టర్ విల్ టచ్ అవర్ హార్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ బడీ ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి లాస్ట్ లో పంచ్ లేకుండా ఎలా చెప్తా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అనుకుంటేవా वाइल्ड फायर पुष्पा पुष्पराज आसला तगे दे ले सुमन टीवी लो मी पर्सनल एंड बिजनेस प्रमोशंस को सम किंदी नंबर की कांटेक्ट चेंडी